పండ్లు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. కానీ కొన్ని పండ్లు తినడానికి నిర్దిష్టమైన ఓ సమయం ఉంటుంది. వాటిని సమయానుకూలంగా తినాలి. లేకపోతే ఆరోగ్యానికి మేలుకు బదులు హాని జరుగుతుందని వైద్య నిపుణులు చెప్తున్నారు. రాత్రిపూట పడుకునే ముందు కొన్ని రకాల పండ్లు తినకపోవటమే మంచిదంటున్నారు. ద్రాక్ష పండ్లు రుచిగా ఉండటమే కాదు, ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. కానీ రాత్రి పడుకునే ముందు వీటిని తినటం హానికరం. ద్రాక్షలో సిట్రిక్ ఉంటుంది. దీని కారణంగా గుండెల్లో మంటొచ్చే ప్రమాదం ఉంది. అదే సమయంలో ఇది రక్తంలో చక్కెర స్థాయిలను కూడా పెంచుతుంది. పుచ్చకాయ కూడా రాత్రి పడుకునే ముందు తినడం మంచిది కాదంటున్నారు నిపుణులు. నిపుణుల అభిప్రాయం ప్రకారం రాత్రిపూట పుచ్చకాయ తినడం వల్ల పదే పదే మూత్ర విసర్జనకు లేవాల్సి వస్తుంది. దీని కారణంగా రాత్రివేళ నిద్రకు భంగం కలిగే అవకాశం ఉంది. అలాగే నారింజ పండ్లు కూడా. ఆరెంజ్లో విటమిన్ సి పుష్కలంగా ఉన్నందున శరీరానికి మేలు చేస్తుంది. కానీ రాత్రిపూట తినడం హానికరం. రాత్రి పడుకునే ముందు ఆరెంజ్ తినడం వల్ల అసౌకర్యం కలుగుతుంది. అదే సమయంలో ఇది కడుపు నొప్పిని కూడా కలిగిస్తుంది. జామకాయలో పీచు ఎక్కువగా ఉంటుంది. దీన్ని తినడం వల్ల బరువు తగ్గవచ్చు. కానీ రాత్రి పడుకునే ముందు జామపండు తినడం వల్ల చాలా హాని కలుగుతుంది. నిజానికి ఇందులో పీచు పదార్థం ఎక్కువగా ఉండటం వల్ల రాత్రిపూట జీర్ణం కావటంలో ఇబ్బంది ఏర్పడి కడుపు నొప్పి కూడా రావచ్చు. రోజు అరటిపండు తినడం వల్ల శరీరానికి కేలరీలు, కార్బోహైడ్రేట్లు అందుతాయి. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఒక అరటిపండులో నూట యాభై క్యాలరీలు, ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతం కార్బోహైడ్రేట్లుంటాయి. అయితే రాత్రిపూట అరటిపండు తినడం వల్ల ఊబకాయం వస్తుంది. కనుక రాత్రిపూట అరటిపండు తినకపోవటమే మంచిదంటున్నారు. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. ఇది వైద్య చికిత్సకు ప్రత్యామ్నాయం కాదు. వీటిని పాటించే ముందు మీ వైద్య నిపుణులను సంప్రదించటం మంచిది.